నంద్యాల తహసీల్దార్ కార్యాలయం సమయం 11 గంటలు కావస్తుంది. విఆర్ఓలో కార్యాలయంలో ఇద్దరు తప్ప అన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి. వీరికి విజయవాడకి డ్యూటీ ఏమైనా వేశారో ఏమో అని సమస్యల పరిష్కారం కోసం వచ్చే ప్రజలు వెనక్కి వెళ్ళిపోతున్నారు. విఆర్ఓలు ఇప్పుడే కాదు, ఎప్పుడు వస్తారో ఎవరికి తెలియదని ప్రజలు ఆరోపిస్తున్నారు. విఆర్ఓ మాత్రం అందుబాటులో ఉంటారు. ఈ విషయంపై పలువురు అధికారులను అడగగా విఆర్ఓలు వారి కార్యాలయానికి వచ్చేది తక్కువ, అంత విలేజ్లలో సచివాలయంలో ఉంటారు, అంత తప్ప వీడికి రావాలనే రూల్ మాత్రం లేదన్నారు. అయితే ప్రజలు మాత్రం వారి కోసం పడిగాపులు కాస్తున్నారు. ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో అనే రీతిలో అధికారులు ఉన్నారని, ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి కార్యాలయంలో అందుబాటులో అధికారులు ఉండే విధంగా చూడాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎప్పుడు రెగ్యులర్ ఉండేది ఇదేనా? అసలు సిసలైన మనిషి.
ఇప్పుడు ఇదే పని మా వాళ్ళు ఏం చెప్పి పనులు అక్కడ ఏమయ్యా ఏమయ్యా ఖాళీగా ఉన్నాయనే గ్రామం విఆర్ఓలు అక్కడికి వెళ్ళిపోయారు. సచివాలయం విఆర్ఓలు లేరు.